కెటిఆర్ గారు రెండు రోజుల క్రితం ఆ పద్మశాలి సంబంధించిన కొండ సురేఖ మంత్రి గారిని అవమానించి తను వక్రీకరించుకుంటూ మా జాతి మీద, మా ఏదైతే పద్మశాలి జాతి మీద నువ్వు ఇటువంటి అహంకారమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు, మరి అది కరెక్ట్ కాదు. కెటిఆర్ గారు, మీరు వెంటనే కొండ సురేఖ గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇక్కడ మా పద్మశాలి నీకు ఏమంటావు నువ్వు, మీరే నాకు రాజకీయ భిక్ష పెట్టారు సిరిసిల్ల అంటావు. ఇక్కడ ఉన్నదంతా ఎవరు? ఎనభై వేల పైసలకు ఓట్లు మా పద్మశాలి నీకు వేసిర్రు, నిన్ను మొన్న ఎమ్మెల్యే చేసిర్రు. ఐదు సార్లు ఎమ్మెల్యే చేసినందుకు నీతోని మా పద్మశాలి మాటలు పడన్నా అని అడుగుతా ఉన్నా. మరి వెంటనే ఈ విషయం మీద స్పందించి అది ఎట్లా మాట్లాడినావు రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో రాబోయే రోజులలో మా కులానికి ఇదొక్క ముచ్చట నువ్వు తిట్టింది ప్రతి ఒక్కరికి చెప్పి మేము వాళ్ళ చైతన్యపరుస్తూ నువ్వు మా రాజకీయ జీవితం ఇచ్చిన సిరిసిల్లనే నువ్వు ఇట్లా తిడతావా అని చెప్పి బీసీ వర్గాన్ని కూడా లేపుతూ ఈ మహిళలు ఒకరేమో డ్యాన్స్ చేయర్రి బస్సులలో, అరే డ్యాన్స్ ఏంద్ర భయ్, బస్సు ఫ్రీ పెట్టిర్రు, నువ్వు పెట్ట నువ్వు పెట్టంగా అద్దను, నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడు బంద్ చేయి, దురహంకారమైన మాటలు మాట్లాడు బంద్ చేయాలని బీసీల మీద ఎస్సీల మీద నువ్వు ఎస్సీ మంత్రిని కానీ బీసీ మంత్రులను నువ్వు అవమానపరుస్తా ఉన్నావు, ఒక ఆడలను అవమానపరుస్తా ఉన్నావు. ఆడలను అవమానించినందుకు రమణాసురునికి ఎటువంటి గతి పట్టిందో నీకు రాబోయే రోజులలో అటువంటి గతి పడుతుందని నేను హెచ్చరిస్తూ నువ్వు వెంటనే కొండ సురేఖ పైన మాట్లాడిన పద్మశాలి కొండ సురేఖ పైన మాట్లాడిన మాటను రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను.
మంత్రి కొండా సురేఖ గారు మెదక్ జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు చేనేత సమస్యలను తెలియజేస్తూ సోదరుడ సమానుడైనటువంటి ఎంపీ గారు ఒక చేనేత మాలను, చేనేత నూలు పోగుల యొక్క మాలను తనకు అందించడాన్ని వక్రీకరిస్తూ ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు దాన్ని ట్రోల్ చేస్తూ ఒక బీసీ మహిళ, అదేవిధంగా ఒక మంత్రి అయినటువంటి మహిళను అవమానపరిచి కించపరిచినటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఏదైతే ఈ అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు, బీసీ వర్గాలు, పద్మశాలి వర్గాల ఓట్లతోని గద్దెనెక్కినటువంటి కేసీఆర్ తన కేంద్రం ఎక్కడి నుంచి అయితే నువ్వు పుట్టినవో నీ రాజకీయ పుట్టుక అనేది సిరిసిల్లలో జరిగింది. మరి ఇవాళ నీ రాజకీయ పుట్టుక అయినటువంటి సిరిసిల్ల లోపలనే ఈ దిష్టి బొమ్మను ఏంటంటే ఇక్కడ మహిళా మనులంతా కూడా మూకుమ్మడిగా ముక్తకంఠంతో దాన్ని దగ్ధం చేసిండు. అంటే ఈ రోజు రాష్ట్రం లోపల ఇంత దారుణమైనటువంటి ఒక కల్చర్ మీరు తీసుకొచ్చిల్లంటే మహిళలకు అసలు ఏమాత్రం కూడా గౌరవం లేకుండా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. ఈ రోజు ఏదైతే మీరు చేసినటువంటి ట్రోల్ వల్ల మంత్రి గారు గడిచిన రెండు రోజుల నుంచి కూడా వాళ్ళు ఆహారం కూడా తీసుకోకుండా ఏంటంటే తీవ్రంగా మానసిక వేదనకు లోనవుతున్నారు. అంటే బీసీ మహిళలు అంటే మీకు చిన్న చూపా? మొన్నటికి మొన్న మరొక మంత్రి, ఆ అట్టడుగు వర్గానికి సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారిని ట్రోల్ చేసిళ్ళు. ఇవాళ కొండా సురేఖ గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే అణగారిన వర్గాలు, బీసీ వర్గాలు, దళిత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదా? మీరు ఇన్ని మాటలు మాట్లాడతారు కదా, మేము అట్టడుగు వర్గాలకు బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి, మరి బీసీ మహిళనే ఇంత దారుణంగా మీరు అవమానపరుస్తూ ఉంటే మీరు సామాజిక న్యాయం గురించి కానీ బీసీల అభ్యున్నతి గురించి కానీ ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది మాత్రమే కాకుండా ఈ ఎదురైన సందర్భమే కనుక మీ యొక్క చెల్లె ఎవరైతే ఎమ్మెల్సీ కవిత గారు ఉన్నారో వారికి కానీ, మీ తల్లికి కానీ, లేకపోతే మీ యొక్క భార్య గారికి కానీ ఎదురయ్యేది ఉంటే మీరు అది సమంజసంగా ఉండేదా అని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. ఏదో తప్పు జరిగిందని చెప్పడం కాదు, బేషరతుగా మీడియా ముఖంగా మీరు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగానే మీకు మానవతా దృక్పథం ఉండేది ఉంటే మంత్రి కొండా సురేఖ గారిని కూడా మీరు వ్యక్తిగతంగా కలిసి ఈ యొక్క విషయాన్ని సద్దుమణిగేటటువంటి విధంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా చేయకుండా మేము ఏం చేసినా నడుస్తుంది. ఒక ఆయననేమో, ఒక ఎమ్మెల్యేనేమో గాజులు చీరలు అని చెప్పేసి మాట్లాడతారు. అంటే మహిళలు రాజకీయాలకు రావద్దా? మహిళలు ఈ దేశం లోపల కానీ రాష్ట్రం లోపల కానీ ముందుకు పోవద్దా? అంటే మీ హయాం లోపల మీరు మహిళలను చిన్న చూపు చూసిళ్ళు. మీ హయాం లోపల మహిళలకు కనీసం మీరు మంత్రి పదవులు ఇచ్చినటువంటి పాపన పోలేదు. తదనంతరం ఏంటంటే తప్పని పరిస్థితి లోపల సత్యవతి రాథోడ్ గారిను, సబితా ఇంద్రారెడ్డి గారిని మీరు మంత్రిని చేసిళ్ళు. మరి ఈ రోజు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటే ఓర్వలేనితనంతో ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో మీ హయాంలో ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి నాలుగు వందల మంది చేనేత కుటుంబాల మహిళల యొక్క ఉసురు తగిలి మీరు అధికారానికి దూరమైళ్ళు. ఇది సరిపోదన్నట్టు ఒక మహిళా మంత్రి యొక్క ఉసురు కూడా మీరు తగిలేటటువంటి విధంగా మీరు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించాలి. ఇప్పటికైనా వెంటనే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖులు వెంటనే కొండా సురేఖ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. మహిళా లోకాన్ని కూడా క్షమాపణ చెప్పాలి. కేవలం మహిళలే కాకుండా మహిళలతో పాటు బీసీ మహిళలకు, అట్టడుగు వర్గాలు, పద్మశాలి మహిళలకు కూడా మీరు సమాధానం చెప్పాలి. ఈ సందర్భంగా సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి సోదరిమణులు, బీసీ సోదరిమణులకు, దళిత వర్గాలకు సంబంధించిన సోదరిమణులకు మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా అవమానపరుస్తున్నటువంటి ఒక వ్యక్తిని మనం సీఏ మనం మనం ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించింది. ఒకసారి మనము సిగ్గు తెచ్చుకునేటటువంటి విధంగా ఉన్నది వీరి యొక్క ప్రవర్తన. ఒక్కసారి మీరు ఆలోచించండి. మనకే కనుక చీము నెత్తురు ఉండేది ఉంటే ఇట్లాంటి వాళ్ళని ఏంటంటే రాజకీయంగా ఇక్కడ సిరిసిల్ల బొంద పెడితే గానీ వీళ్ళ యొక్క అహంకారం అనేది తగ్గదు. ఎందుకంటే దొరల యొక్క పోకడ అహంకారం అనేది బీసీలు అణగారిన వర్గాల మీద విపరీతంగా పెచ్చ పెచ్చరిల్తా ఉన్నది. మరి దీన్ని వీళ్ళు మార్చుకుంటారా లేకపోతే రాజకీయంగా వీళ్ళని ఇక్కడ సమాధి చేయాలనేటటువంటి విషయాన్ని సిరిసిల్లలో ఉన్నటువంటి బీసీ మహిళలు కావచ్చు, పద్మశాలి మహిళలు కావచ్చు, ఒకసారి ఆలోచన చేసి రాజకీయంగా కర్రు కాసి వాల్త పెట్టాల్సినటువంటి సందర్భం ఎదురైందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. తప్పకుండా వెంటనే కేసీఆర్ గారు కూడా జోక్యం చేసుకోవాలి. మీ కూతురే జైల్లో ఉండేది ఉంటే మానసికంగా మీరు వేదన చెందిలే, మరి ఈ ఆడిబిడ్డ మా ఆడిబిడ్డ కాదా? ఆమె కూడా అవమానం జరిగితే మాకు అవమానం జరిగినట్టు కాదా? ఆమె బాధపడితే మేము అందరం బాధపడినట్టు కాదా? ఈ అందరి మహిళలకు ఆమె ఒక ఒక ప్రతినిధి కాదా? మరి ఇంత దారుణంగా మీరు వ్యవహారం చేస్తూ ఉంటే, మీ సుపుత్రుడు ఇంత దారుణంగా దీన్ని అన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటే, వెనకాల ఏది సోషల్ మీడియా టీంలను గుంపులు గుంపులుగా పెట్టుకుని ఏంటంటే ట్రోల్ చేస్తూ ఉంటే మీరు ఎందుకు దాన్ని కట్టడి చేయడం లేదు? అంటే నాకు ఎట్లాగూ డబ్బులు ఉన్నాయి కదా, ఎట్లాగూ మేము సోషల్ మీడియా వాళ్ళని పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడదామంటే, మరి మాకు కూడా మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, మాకు కూడా మేధస్సు ఉంది, మాకు కూడా తెలివి ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది మా దగ్గర ఓటు ఉన్నది. మరి మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని కాదు. దీని ఒక ప్రతిఘటనలాగా మేము తీసుకుంటున్నాం. సిరిసిల్ల లోపల వచ్చే ఎన్నికలలో మీరు ఎట్లా గెలుస్తారో చూద్దాం. మా జాతిని అవమానపరిచినందుకు తప్పకుండా మా జాతి మీకు తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మహిళా లోకం కూడా మేల్కోవాలి. ఇంత దారుణమైనటువంటి దారుణాలకు ఒడిగడుతున్నటువంటి ఈ కే కేటీఆర్ అదే రకంగా ఆయన సామాజిక వర్గాన్ని కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పొందబెట్టాల్సిన అవసరం ఉంది రాజకీయంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. దాసు సుధీర్.